హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. అయితే తిరుపతి మెట్లు అనేవి, అలిపిరి మెట్లు అనేవి మేము ఎక్కెళ్ళాం కదా. నేను ఎలాగా దాన్ని డిజైన్ చేసాము, ఎలాగా చేసాము, ఓన్లీ పైపులతోటే ఎలా సెట్ చేసామనేది ఈ వీడియోలో అన్నమాట. లాంగ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకండి. అయితే ముందుగా మనకి వాటర్ పైప్స్ అనేవి ఉంటాయి షాపుల్లో. అది మనకి ఎంత లెంత్ కావాలో, అంటే కొంతమంది పొడవు వాళ్ళు ఉంటారు, కొంతమంది పొట్టి వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి సైజుకి తగ్గట్లుగా అనేవి ముందుగా ఒక పైప్ తీసేసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఒకటి అనేదేమో కర్పూరం వేయటానికి, ఒకటేమో మామూలుగా ఈ కొవ్వొత్తి అనేది పెట్టడానికి అనమాట. కొవ్వొత్తి అనేది పెట్టేదే ఫస్ట్ చూపిస్తున్నాను. ఫస్ట్ కొవ్వొత్తి అనేది మనం పెట్టడానికి ముందుగా ఇలాంటి పైప్ తీసేసుకొని దానికి అటాచబుల్గా ఉంటుందండి. మనకి వాటర్ పైప్స్ దగ్గరే ఉంటాయి అవి కూడా. అయితే దాన్ని సెట్ చేయాలన్నమాట. అదేంటంటే గ్రిప్గా ఉంటుంది కొవ్వొత్తి పెట్టడానికి అని చెప్పేసి అలా సెట్ చేసాము. నెక్స్ట్ ఏంటంటే ఇది కొవ్వొత్తి ఓన్లీ కర్పూరం వేసేది ఏంటంటే ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొవ్వొత్తి పెట్టేది, మెట్లకి ఇలాగా పసుపు కుంకుమ అనేది రాసుకుంటా పోయేదానికే మనం అరేంజ్ చేసుకోవాలి. ఇది పసుపు కుంకుమ రాసేదన్నమాట బ్రష్. ఒక ఎంటీ పైప్ మన ఇంట్లో విరిగిపోయి ఇల్లు మాపెట్టే కర్రలు కూడా ఉంటాయి కదా, అలా కాకపోయినా కొత్తది అనేది ఒకటి స్టీల్ పైప్ లాంటిది కొనుక్కొని ఇలా గ్రిప్ ఉండేది ఉంటాయి. 50 రూపీస్ ఏమో ఉంటాయి బయట. అదొకటి తీసేసుకొని కొత్త బ్రష్ అనేది తీసేసుకొని దాంట్లో అటాచ్ చేసేసి ఇది టైట్ చేయటమే, అంతే. సింపుల్, చాలా సింపుల్ అండి. ఇలాగ పసుపు కుంకుమ అనేది వంగి రాయలేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. బాయ్.